Hello everyone, welcome back to your channel. So ఈ వీడియోలో అయితే ఫైనల్లీ మేమైతే తిరుమల తిరుపతి అయితే వెళ్ళిపో వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో చాలా డేస్ కాదు, మంత్స్ నుంచే వెయిట్ చేస్తున్నాం అనమాట ఈ మూమెంట్ కోసం. బట్ ఎందుకనో మేమైతే వెళ్ళలేకపోతున్నాము, ఫైనాన్షియల్గా కానీ కాదు, అదంటే చెప్పలేమన్నమాట. సో అదా ఇదా అని చెప్పి ఫైనల్లీ నేనైతే రియలైజ్ అయింది అదొక్కటే, మనం వెళ్ళాలనుకుంటే ఆ స్వామి దగ్గరికి అస్సలు వెళ్ళలేము, ఆయన మనల్ని చూడాలనుకుంటే మాత్రమే మనం ఆయన దగ్గరికి వెళ్ళగలం అనమాట. సో ఫైనలీ మేమైతే లిటరలీ టూ డేస్ బిఫోరే అనుకున్నాం అనమాట, ఎక్కువ టైం కూడా లేదు. సో మేమైతే రిజర్వేషన్ కూడా చేయించుకోకుండా పెద్ద సాహసమే చేస్తున్నామని చెప్పచ్చు. ఇప్పుడు తిరుమలలో కూడా కొంచెం రష్ ఎక్కువనే ఉందంట, బట్ ఏం చేయలేము, ఇంకా టైం వచ్చినప్పుడు ఏది ఆగదు అంటారు కదా. సో అలా మేమైతే ఇంకా మూవ్ ఆన్ అయితే అయిపోయామన్నమాట. సో మేము తిరుపతి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా లైక్ అదర్ కా స్టేట్స్కి వెళ్ళినప్పుడు, స్టేట్స్ అనే కాదు ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మేమైతే ఇంట్లో హోమ్ ఫుడ్డే ప్రిపేర్ ప్రిఫర్ చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు బయట ఫుడ్ నచ్చుతుందో నచ్చదో తెలియదు కదా, ఎందుకు అంత సాహసం చెప్పండి. సో మన ఇంట్లో అవైలబుల్గా ఉన్నవి కొన్ని అయితే చేసుకొని అయితే వెళ్తాను అనమాట. సో వాటిల్లో భాగంగా నేనైతే ఫస్ట్ పులిహోర అండ్ తర్వాత చపాతీస్ అయితే చేసుకున్నాం అనమాట. సో మా హస్బెండ్కి కూడా కొంచెం ఇష్టం కదా, కొంచెం బాగా తింటే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇంట్లోవే ప్రిఫర్ చేస్తాను.
ఇంకా అలా మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత వాటిని అయితే మంచిగా ప్యాక్ చేసేసుకుంటాం అనమాట. సో అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డివైడ్ చేసుకోవడం అలా ఏం లేకుండా ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేస్తే సరిపోద్ది అన్నట్టు మేమైతే ఇంట్లోనే ఫుడ్ అంతా ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకుంటాము. అండ్ then fresh అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి అయితే పూజ చేసుకొని నేను వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను అనమాట. సో చాలా వీడియోస్లో కానీ చాలామంది చెప్పారు నాకు, సో that నేనైతే ముడుపు ఎలా కట్టాలి అనేది కూడా నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఈ వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఆ ముడుపు దేవుడి దగ్గర పెట్టుకొని మనం తిరుపతి వెళ్తున్నాం అన్నప్పుడు ఆ స్వామివారి దగ్గర నుంచి తీసుకొని మనమైతే తిరుమలలో హుండీలో అయితే వేసేయాలన్నమాట. సో ఆ అదైతే చేశాను. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ట్రైన్కి. మేము అనుకున్న దానికన్నా కొంచెం వేరే ట్రైన్కే ఎక్కాము, ఎట్లా రిజర్వేషన్ లేదు కాబట్టి. ఎందుకు అంటే ఇది మేము ఒక్కరమే ఉంటున్న హౌస్ కాబట్టి మొత్తం కూడా చెక్ చేసుకొని వెళ్ళాలి కదా. ఇంతకు ముందు అంటే అలా ఏం లేకుండే కదా, మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళంతా ఉంటారు కాబట్టి మొత్తం మనం ఏం చెక్ చేయని అవసరం లేదు. ఎక్కడ ఏమైనా పెట్టినా వాళ్ళు ఉంటారు కాబట్టి హౌస్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మేము ఒక్కరమే ఉంటున్నాం కాబట్టి మొత్తం చెక్ చేసుకొని ఇంట్లో ఉన్నవి అండ్ అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, ఇంకా చెప్పలేం కదా హోమ్ అంటే. ఇంకా అవన్నీ సెట్ చేసుకునేసరికి కొంచెం టైం అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. మేము చాలా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట టెన్ అబోవ్ నుంచి. సో ఇంకా మేము వెళ్ళాలనుకుంది అయితే తిరుమల స్పెషల్ ఫేర్ అని చెప్పి ఒక ట్రైన్ అయితే ఉంది. రష్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం కానీ పర్వాలేదు, సీట్స్ అయితే ఉన్నాయన్నమాట కూర్చునేదానికి, ఇబ్బంది అయితే ఏం పడలేదు మేము కూడా. సో నేనైతే ఇంకా ఈ వీడియోనైతే ఒట్టి జర్నీ వ్లాగే అనమాట ఇది. అక్కడికి వెళ్ళాక మేము ఏం చేసామనేది కూడా నేను పెడతాను. సో ఇంకా ఈలోపు మా ట్రైన్కి కొంచెం టైం ఉండే అని చెప్పేసరికి పక్కన అక్క ఫ్లవర్స్ ఇచ్చారనమాట. సో అవి కట్టుకుంటా ఉన్నాను. ఈలోపు మన ట్రైన్ అయితే వచ్చేసింది.
ఇంకా ఈ ట్రైన్లో ఎక్కేము. ఆల్మోస్ట్ మేము గూడూరు దాకా కూడా వెళ్ళిపోయామన్నమాట. సో గూడూరులో కొంచెం క్రాసింగ్ ఏదో పెట్టారు. అక్కడైతే మా హస్బెండ్కి ఇలాంటి టీ అలాంటి ఏం అలవాటు లేవు, బట్ నిద్ర వస్తుందంట. సీట్స్ కూడా ఎక్కువ లేవు కాబట్టి ఇంకా టీ తాగితే కొంచెం అలా మంకేమైనా పోతుంది అని చెప్పేసి టీ తాగుతూ ఉన్నారు. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ తిరుమల కూడా రీచ్ అయిపోతామన్నమాట ఇంకో టూ త్రీ అవర్స్లో. తిరుపతి రీచ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంక ఈ వ్లాగ్ని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే ఎక్కువ లెంత్ అయిపోయినా చూడడానికి కూడా మనకి కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది కదా. లిటరలీ కొంచెం కొంచెం అయితే ఇంట్రెస్టింగ్గా చూస్తామని చెప్పేసి ఇలా అయితే పెట్టాను. ఇంకా మేము ఇక్కడ నుంచి కొంచెం విష్ణు విలాస్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి మేమైతే అలిపిరి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మేము అలిపిరి ద్వారా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. అలిపిరి రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అనేది వస్తాయి. సో మన ఛానల్ కానీ కొత్తగా చూస్తుంటే please like, share, subscribe and do follow for more. ఇంతే వీడియో. Bye bye.